మనం మనమే కొట్టుకోవాలేమో. డీజే క్లాప్స్ ఉన్నాయా? వాళ్ళు ఎవరు కొట్టట్లేదు, వినపడట్లేదో లేదంటే ఏమి అర్థం కాదు.
సో ఈ బ్రాంచ్ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి బ్రాంచ్లు ఎన్నెన్నో మరింత చే- పెట్టాలి.
Congratulations
So thank you Immadi Silver Jewellers. మీకు ఇంకా తక్కువ బడ్జెట్.
Ready, smile.
నాతో పెట్టి ఏదో ఒకటి చెప్పండి. మా భీమవరం అయితే తప్పకుండా రావాలని అన్నగారి బ్లెస్సింగ్తోని, అన్నగారి సపోర్ట్తోని, అన్నగారి ప్రెషర్తోని ఈ భీమవరం తొందరగా వచ్చాము. Thank you అన్న. ఈ ఓపెనింగ్ కూడా దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ని అన్న ఫోన్ నెంబర్లు ఇచ్చి వన్ వీక్ నుంచి అన్న కంప్లీట్గా మాకు టైం ఇచ్చి ఇవాళ అందరినీ మాకు మీరందరు కొత్త వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారంటే రామ్ సత్యనారాయణ గారు. రామ్ సత్యనారాయణ గారు మాకు సొంత అన్నలాగానే మాకు సపోర్ట్ చేస్తుంటే హైదరాబాద్లో కూడా వీరి బ్లెస్సింగ్, వీళ్ళ సపోర్ట్ కూడా మాకు చాలా ఉంది. సినీ ఫీల్డ్ వాళ్ళందరితో కూడా ఫోన్ చేసి ఇది మా షోరూమ్ మాది అని చెప్పి అందరినీ మా దగ్గరికి బిజినెస్ పంపిస్తున్నారు. చాలా thank you Ram Satyanarayana. Ram Satyanarayana కాకుండా సార్ మీరు పేరు ఐడియాలు బోబిశెట్టి కనకరాజు కానీ సార్ రండి, మీరు కూడా ప్రొడ్యూసర్ గారు, వీళ్ళందరూ అందరూ రియల్గా భీమవరంలో ఈ వన్ వీక్ నుంచి మనకు ఒక ట్వంటీ మెంబర్స్ బాగా కష్టపడుతున్నారు. కష్టపడి ఈ రోజు ఈ ఇది రావడానికి అందరి సపోర్ట్తోని. మేడం మీ పేరు మేడం?
నియోజకవర్గ శాసనసభ్యులు అంజిబాబు గారికి.
ఏవైతే డైమండ్స్ వాడుకుంటున్నారో అయితే ఇది ప్రైస్ వైజ్ కూడా గోల్డ్కి వేస్టేజ్కే మనకి గోల్డ్ డైమండ్ అంటే ఒక ట్వంటీ మేడం మీరు సార్ది మీడియా వాళ్ళు కూడా ఇక్కడే సార్ది ఇంటర్వ్యూ తీసుకున్నారు. రండి రండి సార్ది మైక్ పెట్టేసి.
వ్యాపారాలు ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతున్న పట్టణానికి వ్యాపారాలు కూడా ఎక్కువ వస్తాయి. ఇక్కడ మార్కెట్ కూడా బాగుంటుంది. ఇమ్మిడి గారు ఇమ్మిడి సిల్వర్ జ్యువెలరీ షాపు దోల్పల్లి రోడ్లో పెట్టడం జరిగింది. ఈ బంగారం రేటు ఆకాశాన్ని అంటుతున్న రోజుల్లో ఈ సిల్వర్ జ్యువెలరీ అనేది చాలా డిమాండ్ ఏర్పడింది. దీనివలన అతి సామాన్యులు కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం కలిగింది. బంగారు వస్తువులు సామాన్యుడు భరించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా ఈ ఇమ్మిడి సిల్వర్ జ్యువెలరీ షాపు మన భీమవరంలో ప్రారంభించడం చాలా సంతోషకర విషయం. ఇమ్మిడి రమేష్ గారికి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ సక్సెస్ అవ్వాలని, సామాన్యులకు అందుబాటులో ఉండే ఈ వ్యాపారం వల్ల అతి సామాన్యుడు కూడా వివాహ సమయంలో డబ్బున్నవాడు ఎలా చేసుకుంటున్నాడో సామాన్యుడు కూడా అలా చేసుకునే విధంగా ఈ జ్యువెలరీ ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
తెలంగాణ, కర్ణాటక, అమెరికాలోనే కాకుండా ఇక్కడ మన భీమవరంలో పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఈ సిల్వర్ ఇమ్మడి సిల్వర్స్ అనేది బంగారానికి ఏమాత్రం తీసిపోకుండా ఉంటాయి. ఇప్పుడున్న ధరలను బట్టి ఈ సిల్వర్ జ్యువెలరీ సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది.
ఇమ్మడి మా అమ్మాయి అమెరికా బిజినెస్ మొత్తము మా డాక్టరే చూసుకుంటారు. ఆమె అక్కడ కంపెనీ డైరెక్టర్ అండ్ మా అల్లుడు కూడా one of the director Harshit Rakesh గారు. మా కుటుంబ సభ్యులందరి కష్టంతో మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఓపెన్ చేసి ఈ నాలుగు సంవత్సరాల్లో భీమవరం రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది పదిహేనవ షోరూము. అయితే ఈ వీక్లోనే మనము నాలుగు షోరూములు ఓపెన్ చేశాము. ట్వంటీ సెకండ్న బెంగళూరులో జయనగర్లో ఓపెన్ చేశాము. ట్వంటీ ఫోర్త్లో వైజాగ్లో ఓపెన్ చేశాము. నిన్న ట్వంటీ సెవెంత్ నాడు హైదరాబాద్లో ఒక షోరూమ్ ఓపెన్ చేశాము. ట్వంటీ ఎయిత్ భీమవరం ఓపెన్ చేశాము. ఈ సందర్భంగా మన భీమవరం ఎమ్మెల్యే గారు మరియు మేడం గారు వాళ్ళు బ్లెస్సింగ్స్ మాకు ఇచ్చారు. మీ సువర్ణాస్తాలతోని మాది ఇనాగ్రేషన్ చేశారు sir. Thank you, thank you sir. ఇది మేము రాగల మార్చి థర్టీ ఫస్ట్ ఈ ఫైనాన్స్ ఇయర్లో twenty to twenty five showroom చేయబోతున్నాము. మనది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకతో పాటు యుఎస్లో డల్లాస్లో చాలా పెద్ద ఎత్తున ఉన్నాము. ముందు ముందు ఇండియాలో అన్ని షోరూమ్లే కాకుండా ఇండియన్ ప్రజలు ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నారో అక్కడ మన ఇమ్మడి ఉండబోతుంది. ఇది బంగారం మీరు కొనలేరని గారు కొనగలుగుతారు, కానీ సేఫ్టీ వైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. సేఫ్టీ కొరకు కూడా ఈ ఆభరణాలు తక్కువ ధరలో ఎక్కువ ఆభరణాలు వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ భీమవరం రావడానికి ముఖ్యంగా మన ప్రొడ్యూసర్ రామ్ సత్యనారాయణ గారి వాళ్ళ ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచి ఏ వ్యాపారులు వచ్చినా కానీ ఫుల్ సపోర్ట్ ఉంటుందని ఆయన చాలాసార్లు చెప్పారు. మా భీమవరంలో ఓపెన్ చేయాలని వారి ప్రోద్బలంతో ముందుకు వచ్చాము. మీ భీమవరం అందరు కూడా, మన వాళ్ళందరూ కూడా మా ఆభరణాలు తప్పకుండా వాడాలి సార్. మీ సపోర్ట్.